దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మాట్లాడుతూ తాను విజయవాడలో చదువుకున్నప్పుడు చూసిన సంఘటనలే ఈ సినిమా తీయడానికి పురికొల్పాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒక విలేకరి పవనిజం గురించి ప్రశ్నించగా పవన్కి పవనిజంకి చాలా తేడా ఉందని, తాను రామోయిజం అనే ఒక ప్రోగ్రాం చేస్తున్నానని, రామోయిజంపై తాను నలభై ఐదు గంటలు మాట్లాడానని, పవన్ కళ్యాణ్ మాత్రం పవనిజంపై నాలుగున్నర నిమిషాలు కూడా మాట్లాడలేదని ఆయన అన్నారు. మెగా హీరోలపై రామ్ గోపాల్ వర్మ ట్వీట్స్ ఎలా ఉంటాయో చూస్తూనే ఉంటాం. ఒకవైపు విమర్శిస్తున్నట్టుగానే ఉంటూ మరోవైపు ఆకాశానికి ఎత్తేస్తుంటాడు మెగాస్టార్ రేంజ్ని. పవర్ స్టార్ క్రేజ్ని ఆకాశమంత ఎత్తులో చూపించే వర్మ చాలాసార్లు మెగా ఫ్యాన్స్ విమర్శలకు కూడా గురవుతూ ఉంటాడు. ఇప్పుడు సడన్గా రూట్ మార్చేసి పవన్ నేరుగానే పొగడ్తల్లో ముంచెత్తాడు రామ్ గోపాల్ వర్మ. ఇక వర్మ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఒక నిద్రపోతున్న అగ్నిపర్వతం లాంటి వాడని, అప్పుడప్పుడు గుడుగుడులాడుతూ పొగలొదులుతూ ఉంటాడని, అతను నిశ్శబ్దంగా ఉన్న చుట్టూ ఏం జరుగుతుందో కనిపెడుతూనే ఉంటాడని, ఆ అగ్నిపర్వతం ఎప్పుడో ఒకసారి పేలిపోతుందని అన్నారు. తాను పవన్ కళ్యాణ్కి చాలా పెద్ద అభిమానిని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీ సంచలనం సృష్టిస్తుందని, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో వంద శాతం సక్సెస్ అవుతాడని రామ్ గోపాల్ వర్మ స్పష్టం చేశారు. అప్పట్లో సార్వత్రిక ఎన్నికలకు ముందు పవన్ లాంటి ఇమేజ్ ఉన్న హీరో పాలిటిక్స్లోకి రాకపోతే తనను తాను తక్కువగా అంచనా వేసుకున్నట్లే అన్న వర్మ రీసెంట్ ట్వీట్లో ఏకంగా అగ్నిపర్వతం అనేశాడు. కాకపోతే ప్రస్తుతం ఆ అగ్నిపర్వతం నిద్రపోతోందని కూడా చెప్పాడట. టైం వచ్చినప్పుడు పేలుతాడని అనడంలో వర్మ ఉద్దేశం ఏంటో చెప్పలేం, కానీ పవన్ ఇమేజ్పై వర్మకి ఏ రేంజ్ క్లారిటీ ఉందో అర్థమవుతోంది. కాకపోతే ఇలా సడన్గా తన సినిమా వంగవీటి రిలీజ్కు ముందు రోజు ఈ ట్వీట్ పెట్టడంతో పవన్ ఫ్యాన్స్కు వల విసురుతాడనే కామెంట్స్ కూడా బాగానే ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయట.